తెలియవచ్చింది ఏంటంటే అక్కడ నేషనల్ హైవే వాళ్ళ సిసి కెమెరాలు మనకి అవైలబుల్ అయినాయి వెంటనే మా ఎస్ఐ గారు ఎస్ఐ గారు వాటిని తీసుకోవడం జరిగింది ఆ తీసుకొని మాకు చూపించిన దాని మీద చూస్తే ఆ లారీ ఏదైతే మహీంద్రా ట్యాక్టర్స్ని లెఫ్ట్కి తీసుకెళ్తా ఉందో అంటే వెళ్తా వెళ్తా ఫస్ట్ లైన్లో వెళ్ళి అతను సడన్గా లెఫ్ట్కి తిప్పాడు ఎందుకు తిప్పాడు అక్కడ తిప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అక్కడ స్టాపింగ్ పాయింట్ కూడా లేదు కదా లారీ అని మేము వెరిఫై చేసినప్పుడు దానికంటే ముందు ఈ వెనక చూపిస్తున్న ముద్దాయిలు ప్రయాణిస్తున్నటువంటి కారు ఆ కారులో వీళ్ళు ఆ వెనక నుంచి వచ్చి ఫాస్ట్గా వచ్చి కారుని బైపాస్ చేసి ముందుకు వచ్చేసి ఆ ఇందులో నుంచి ఇతను కనిపిస్తున్నటువంటి దాంట్లో వెనక అతను ఏ వన్న మదమంచి వెంకట అరుంజనాయుడు అతని అనుంగు శిష్యుడు శెట్టి మహేష్ అని ఈ రెండో అతను ఈ రెండో అతను ఏం చేశాడంటే డ్రైవింగ్ ఏమో ఇతను చేస్తున్నాడు ఏ వెంకట వెంకటనాయుడు అతను డ్రైవింగ్ చేస్తామంటే ఇతను పక్కన చేయి పెట్టి ఇట్లా ఆపాడు అనమాట ఇట్లా ఇట్లా అంటుండేసరికి సరికి ఓహో నన్ను ఏదో పక్క రమ్మన్నారని అతను సడన్గా ఆ మహీంద్ర ట్యాక్సీ తీసుకెళ్తున్నటువంటి కంటైనర్ లారీ లారీ అతను మహారాష్ట్ర అతను డ్రైవరు అతనికి వెళ్ళిపో సరిగ్గా సో అతను తిప్పడం జరిగింది ఆ తిప్పే క్రమంలో అతను ఇంకొంచెం లాంగ్ వేలో తిప్పితే బాగుండేది ఆ అవకాశం ఇవ్వలేదు వీళ్ళు ఏంటంటే ఇమ్మీడియట్లీగా వాడిని ఆపాలి వాడిని కొట్టాలి కొట్టి ఏదైనా తీసుకుపోవాలను ఉద్దేశంతో ఆపినట్టు మా దర్యాప్తులో తేలింది ఆ క్రమంలో అతనికి ఎక్కువ స్పేస్ ఇవ్వకుండా సడన్గా వీళ్ళు వెళ్ళి లారీ పెట్టేసి రా అని చెప్పి సెకల్ ఇచ్చినందువల్ల ఆ కంటైనర్ లారీ పట్టి అంత స్పేస్ లేని పరిస్థితుల్లో ఆస్తున్నారు వాళ్ళు వినుకొని వెళ్తానికి వెళ్తాను గుంటూరు నుంచి వీళ్ళు వెనక నుంచి కొంచెం ఏం పెద్ద స్పీడ్ అయితే లేరు వాస్తవంగా ఆ కారు స్పీడ్ అక్కడ మనకు హైవేలో డెబ్బై ఎనభై మధ్యలోనే ఉంది ఎక్కువ స్పీడ్ అయితే లేదు ఆ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ ప్రయాణించేటువంటిది మరి డెబ్బై కిలోమీటర్లలోనే తగిలిందంటే ఇతను ఏం చేశాడు సడన్గా స్లో అయ్యాడు కంటైనర్ లారీ కంటైనర్ లారీ ఎందుకు స్లో అయ్యాడంటే వీళ్ళ సిగ్నల్ వలన వీళ్ళు వెళ్ళి ఎక్కువ స్పేస్ ఇవ్వకుండా వెంటనే ఆకినందువల్ల వాళ్ళ వాళ్ళ కారు వెంటనే ఆపారు అందువలన ఈ ప్రమాదం జరిగింది అంటే ఆ విషయం తెలుసు వీళ్ళకి మనం ఆపితే ఆపుతాడు చేపితే ఆపుతాడు ఆపి పక్కగా తీసుకుంటాడు ఆ క్రమంలో ఎవరైనా ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉందని వీళ్ళకి తెలిసి చేశారు కాబట్టి వీళ్ళని వీళ్ళని ఈ ఈ మటర్ కింద పెడుతున్నాము వీళ్ళని మటర్ అంటే మటర్ కాని మటర్ అనమాట తెలిసి ఇంటెన్షనల్గా చేశారు కాబట్టి మేము ఈ మట మటల్లో పెట్టడం జరుగుతుంది వీళ్ళని ఈరోజు అరెస్ట్ జరుగుతుంది అయితే ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే వీళ్ళ చరిత్రను కూడా ఒకసారి మేము పరిశీలిస్తే వీళ్ళని ఉదయం ఎనిమిది గంటలకు అదుపులోకి తీసుకున్నాము విచారం చేస్తున్నాము ఈ విచారణలో చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి ముఖ్యంగా ఈ ఏ వన్ ఈ అసోసియేట్స్ ఇంకా కొంతమంది అసోసియేట్స్ ఉన్నారు వీళ్ళకి వీళ్ళ అనుచరులు అందరూ కూడా కలిసి ఈ దొంగలు చేయడంలో బాగా అలవాటు పడినట్టుగా తెలుస్తుంది ముఖ్యంగా ఇతను ఏ వన్ ప్రో ఏ వన్ ఏ టూలు చాలా అన్ రిజిస్టర్డ్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది అవి కూడా వెరిఫై చేస్తున్నాము ముఖ్యంగా ప్రస్తుతానికైతే ఈ పొటపకొండలో ఒక క్రిమినల్ కేసు నమోదై ఉంది అలాగే పొటకొండకి యువతుల వైపున అప్పుడు డిమానిటైజేషన్ టైంలో ఒక యాభై లక్షలు ఇస్తామని చెప్పి పది లక్షలు ఇస్తే యాభై లక్షలు ఇస్తామని చెప్పి డిమాండేషన్ అమౌంట్ని ఆ పది లక్షలు తీసుకెళ్ళి ఇతను ముగ్గురు నలుగురు సహాయం ఖర్చు పెట్టాడు ఆ కేసులు ఇతని మీద ఇంకా అన్రిజిస్టర్డ్ కేసులు ఉన్నాయి ఇతని అసోసియేట్స్ కూడా అన్జిస్టర్డ్ కేసులు ఉన్నాయి వీళ్ళు దొంగ కూడా తీసుకొచ్చి ఇతను వేరే వాళ్ళ సహాయం తీసుకొని వాటికి దొంగ ప్లేట్లు కూడా వేసి అమ్ముతున్నాడని కూడా మాకు సమాచారం ఉంది దాని మీద కూడా దర్యాప్తు చేస్తున్నాము అయితే ఇప్పుడు ఇప్పటివరకు అయితే ఈ ఐదుగురు చనిపోవడానికి వీళ్ళు ప్రమా ప్రధాన కారణంగా భావించి వీళ్ళని అదుపులోకి తీసుకొని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన పెరుప ఆ ఐదుగురు చనిపోవడానికి వీళ్ళే ప్రధాన కారణంగా భావించి వీళ్ళని ఈరోజు ఎనిమిది గంటలకు ఉదయం అరెస్ట్ చేసి ఈరోజు పోటీకి పెట్టడం జరుగుతూ ఉంది వీళ్ళని వెంటనే మేము పోలీస్ కస్టడీ కూడా తీసుకుంటాము పోలీస్ కస్టడీకి తీసుకొని వీళ్ళ యొక్క నేరాలు ఈ యొక్క వెహికల్స్ దందాలు వెహికల్స్ రికార్డు మార్చడము ఇవన్నీ కూడా ఉన్నాయి ఇన్ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు వీళ్ళు వాడుతున్నటువంటి వెహికల్ కూడా అది కూడా ఏదో దొంగతనం చేసింది కానీ లేకపోతే ఎక్కడైనా కానీ స్క్రాప్లో కొని దానికి సంబంధం లేనటువంటి యొక్క నంబర్ ప్లేట్ పెట్టుకొని వాడుతూ ఉన్నాడు ఇతను అలాంటివి ఇంకా చాలా ఉన్నాయని తెలుస్తూ ఉంది సో ఇవన్నీ కూడా మేము ఒక దర్యాప్తులు వెరిఫై చేయాల్సి అవసరం ఉంది కాబట్టి వెంటనే మేము పోలీస్ కస్టడీ కస్టడీ సార్ కొట్టబోయాడు అన్నారు కదా ఒక బ్రేక్ ఇన్స్పెక్టర్ అని చెప్పేసి ఆపారని చెప్పేసి బాగా ప్రచారం జరుగుతుంది అంటే అధికారుల బెదిరిస్తూ రోడ్ల మీద విధంగా చేస్తున్నారు అనేది పబ్లిక్ లో బాగా అవేర్నెస్ గా చెప్పుకుంటారు అంటే వాస్తవానికి అదైతే జరగలేదు వీళ్ళ దగ్గర వెరిఫై చేశాము ఇతని ఇళ్ల పాటు సర్చ్ చేశాము ఐడి కార్డు ఏదో ఉంది అని చెప్పి అన్నారు బట్ అది అయితే మాకైతే దొరదు లభ్యం కాలేదు బట్ ఇంతకుముందు చేసారేమైతే చేశారేమైతే అది ఇంకా ఎవరు రాలేదు అలాంటి బాధితులు ఎవరైనా ఒక్కరుగా వస్తే దాని మీద మనం తదుపరి దర్యాప్తు చేయడానికి అవకాశం ఉంటుంది సార్ యాక్సిడెంట్ అవగానే ఇప్పుడు ఫస్ట్ కదా ఎవరికి వెళ్ళి సార్ వన్ డబల్ జీరో త్రీందా వన్ జీరో సార్ వన్ దానికి వీళ్ళు చేశారా అక్కడ వెళ్తే వెళ్తే దారిలో ఉన్న వాళ్ళు చేశారా వన్ జీరో జీరోకి వచ్చిందండి వన్ జీరో జీరో నుంచి వెంటనే మా ఎస్ఐ గారికి కాల్ వచ్చింది ఎస్ఐ గారు వేరే ఊళ్ళో ఉంటే ఇమీడియట్గా నాదండల ఎస్ఐ గారు స్పాట్కి విదిన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే వచ్చేసారు సార్ వీళ్ళందరూ దిగారు కదా సార్ బైకి దిగారు కదా కార్ నుంచి దిగారు స్పష్టంగా ఉంది మీడియాలో ఆ కాల్ వీళ్ళ నెంబర్ చేయలేదు కదా సార్ కనీసం ఆ హ్యూమానిటీ కూడా లేదు కదా సార్ వీళ్ళలో ఏంటి కార్ దిగింది ఫస్ట్ వీళ్ళే కదా సార్ యాక్సిడెంట్ లో చూసింది వాళ్ళే కనీసం వాళ్ళు హ్యూమానిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళన్నా ట్రై చేశారు కాల్ చేయడానికి ఎవరికన్నా పోలీస్కి వాళ్ళు చేశారేమో అంటున్నారు బట్ అది ఎంతవరకు కరెక్ట్లో తెలియదు మొత్తం మీద ఇంకా జనమంతా అంతా వెంటనే వచ్చారండి ఆ యాక్సిడెంట్ అవటంతో అక్కడ చూసాం కదా అటు ఇటు వాళ్ళు వీళ్ళు చాలా మంది వచ్చాము మేము డీటెయిల్గా నేషనల్ హైవే కంట్రోల్ రూమ్ పోయితే చేసాము టోటల్ అన్ని అన్ని సీసీ కెమెరాలు చాలా మంది వచ్చేసారు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో దాదాపు ముప్పై నలభై యాభై మంది వచ్చేసారు సార్ వాళ్ళ ఫాదర్ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ కాబట్టి అతనికి ఎవరన్నా సహకరించారా

అదే దర్యాప్తు చేస్తామండి అది అలాంటి ఉంటే కానీ వాళ్ళు కూడా చెప్తారు చనిపోయిన వాళ్ళు వచ్చేసి మేడగం రామిరెడ్డి అండి ఎబై తాళ్ళూరు అదే ఎట్లాపురం ప్రకాశం జిల్లా అన్నమాట తాళ్ళూరు మండలం అలాగే మేరుగు వెంకట నాగ శ్రీకాంత్ రెడ్డి ఎబైది వచ్చి శివాపురం విలేజ్ శివాపురం విలేజ్ వినుకొండ మండలం మన దగ్గర అట్లనే శివరాత్రి మహేష్ బాబు ఈ అబ్బాయిది పిడుగురాల టౌన్ అలాగే గొడవత్తి యశ్వంత్ సాయి ఈ అబ్బాయి వచ్చేసి మన ములకలూరు విలేజ్ ఆఫ్ నూజన్ల పండలం అంటే వినుకొండ అలాగే మన ఉంగవల్లు వాసు కూడా ములకలూరు విలేజ్ నూజండ్ల బండలం ఒక ఒక అబ్బాయికి ఇంజరీ అబ్బాయి పేరు ముద్దుగురు కార్తీక్ ఇతను కూడా దొండపాడు విలేజ్ వినుకొన్న మండలం ఈ అబ్బాయి బాగానే ఉన్నాడు అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు డాక్టర్ గారు ఇతను కూడా మేము ఎగ్జామిన్ చేసి అయితే ఎగ్జామిన్ చేసి ఇతను అయితే ఏమీ చెప్పలేకపోతున్నాడు ఏం జరిగిందో తెలియస్తారనుకున్నాడు అది తదుపరి దర్యాప్తులో మేక విషయాలు వస్తాయి